Hi, hello, నమస్తే. నేను మీ Dheeraj, H S W embroidery YouTube channel చూస్తున్నాను. ప్రస్తుతం నేను హైదరాబాద్లోని కూకట్పల్లి ఆల్విన్ కాలనీలో శ్రీకీర్తి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ దగ్గర ఉన్నాను. ఈ Srikeerthi computer embroidery works owner Archana గారు. ఆవిడ మన హెచ్ఎస్డబ్ల్యూ కస్టమర్. ఆవిడ దగ్గర చిన్న ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ తీసుకుందామా? Please follow me. వీరేనండి అర్చన గారు, the young and dynamic computer embroider. Archana గారు నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నామండి, మీరు బాగున్నారా?
బాగున్నానండి, thank you. అర్చన గారు, మీ గురించి మా యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పండి.
నా పేరు అర్చన అండి. కూకట్పల్లి ఆల్విన్ కాలనీ హైదరాబాద్లో ఉంటున్నామండి. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేస్తున్నానండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ మిషన్ తీసుకున్నానండి ఒక fifteen days back.
అర్చన గారు, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ అండి HSW ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నందుకు. Welcome to the H S W family.
Thank you అండి.
మీరు ఈ మిషన్ కొన్నారు అంటే మీ ఇంట్లో ఏటీఎం సెంటర్ ఉన్నట్టే. మీరు ఎంత వర్క్ చేస్తే అంత ప్రాఫిట్ ఇస్తుంది ఈ మిషన్ మీకు. అర్చన గారు, మీరేం చదువుకున్నారు?
చెప్పండి. ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిందండి.
మీ హస్బెండ్ గురించి, మీ ఫ్యామిలీ డీటెయిల్స్ చెప్తారా?
మా వారు పేరు మురళి అండి. కిరాణా షాపు, జనరల్ స్టోరు. మాకు ఒక పాప, ఒక బాబు అండి.
అర్చన గారు, HSW ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలన్న ఒక మంచి ఆలోచన మీకు ఎలా వచ్చింది?
చెప్పండి. నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను అనమాట, ఏ మిషన్ బాగుంటుంది అని. ఫస్ట్ రికోమాకి వెళ్దాం అనుకున్నాను. రికోమా బాగుంటుంది అని చాలా మంది సజెస్ట్ చేశారనమాట మా మెకానిక్స్ వాళ్ళందరూ. కానీ అది హెవీ బడ్జెట్ కారణంగా నేను కొద్దిగా ఇది లో బడ్జెట్ ఉంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది అని కారణంతో నేను హెచ్ఎస్డబ్ల్యూకి వెళ్ళానండి.
ఓకే
ఆల్రెడీ నేను వి త్రీ ఎస్సీలో మెకానిక్స్ అసలు ఇవ్వక చాలా స్ట్రగుల్ అవ్వాను. అందుకే శిరీష మేడం దగ్గర ఉంటుంది కదా అనేసి ఈ మిషన్ తీసుకోవాల్సి వచ్చిందండి.
okay through Aarohi sewing enterprises Sirisha గారి ద్వారా మీరు తీసుకున్నారు మిషన్.
అవునండి.
ఓకే, ఈ హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ కొనడానికి మీరు డబ్బులు ఎలా సర్దుబాటు చేసుకున్నారు?
లోన్ తీసుకున్నానండి. లోన్ తీసుకొని మిషన్ తీసుకున్నానండి.
ఓకే,
ఎవ్రీ మంత్ ఇలా వర్క్ చేసే అమౌంట్ లోన్ దగ్గర కడదాం అనేసి లోన్ తీసుకున్నాను.
అదేంటి మురళి గారికి కిరాణా బిజినెస్ ఉందంటున్నారు, మరి మీరేమో లోన్ పెట్టి హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ కొన్నా అంటున్నారు. ఎందుకు మురళి గారు ఏం డబ్బులు ఇవ్వలేదా?
అంటే చేస్తారు, నా నా కాళ్ళపైన నేను నిలబడాలి అన్న కారణంతో తీసుకున్నాను.
చాలా సూపర్ అండి, చాలా ఇన్స్పైరింగ్ ఉంది మీతో మాట్లాడుతుంటే. అందరూ మిమ్మల్ని ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. సో భర్త అంత బిజినెస్ ఉన్న వ్యక్తి అయినా కూడా అతన్ని ఇబ్బంది పెట్టకుండా, ఆయన దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోకుండా మీరు స్వశక్తితో మీ కాళ్ళ మీద మీరు నిలబడటానికి లోన్ పెట్టి తీసుకొని ఆ లోన్ కూడా మీరే కట్టేయాలని చెప్పారు చూసారా, ఇది అద్భుతం అండి. I'm proud of you. That's the spirit. మీరు ఈ మిషన్ వాడటంలో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా?
ఆహా, ఏం లేదండి. నేను ప్రజెంట్ తీసుకొని ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఆ, నాకు ఫస్ట్ డెమో ఇచ్చారు, సెకండ్ డెమో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తీసుకున్నాను. ఆల్రెడీ నాకు పాత మిషన్ కొద్దిగా ఐడియా ఉంది కాబట్టి నేను చేసేసుకుంటున్నాను. ఏమన్నా డౌట్స్ ఉంటే మేడంకి కాల్ చేస్తున్నాను, శిరీష మేడంకి పంపిస్తుంది తను.
ఓకే అర్చన గారు, మీరు మా HSW ఎంబ్రాయిడరీ మెషిన్ తీసుకోక మునుపు వేరే brand మిషన్స్ ఏమైనా వాడింటారు కదా?
చెప్ ఆ, వాడానండి, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వాడాను.
త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వాడారా?
త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వాడాను అనమాట.
ఓకే, ఇప్పుడు సడన్ గా హెచ్ఎస్డబ్ల్యూకి ఎందుకు వచ్చారు మరి?
నేను ఫోర్ ఫైవ్ మంత్స్ నుండి ప్లాన్ చేస్తున్నాను, రికోమాకే వెళ్దామని ప్లాన్ చేస్తున్నాను. కానీ అది కొంచెం బడ్జెట్ లో హెవీగా అనిపించింది అనమాట. ఓకే, ఫినిషింగ్ రికోమా హెచ్ఎస్డబ్ల్యూ రెండు సేమే ఉన్నప్పుడు మనం హెచ్ఎస్డబ్ల్యూకి వెళ్ళొచ్చు కదా అన్న థాట్ తోని హెచ్ఎస్డబ్ల్యూకి వెళ్ళానండి.
ఓకే, మీరు అంత ముందు వాడిన ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్ తాలూకు కంపెనీ వాళ్ళు కానీ ఎవరన్నా కానీ వాళ్ళ సర్వీస్ ఎలా ఉంది, హెచ్ఎస్డబ్ల్యూ సర్వీస్ ఎలా ఉంది?
నేను లాస్ట్ మిషన్ వాళ్ళ సర్వీస్ అయితే అసలు dealers ఏం సర్వీస్ అయితే ఇవ్వలేదండి. ఇప్పుడు ఈ మిషన్ అయితే నేను తీసుకొని ఫిఫ్టీన్ డేస్ అయింది. ఫిఫ్టీన్ డేస్ లో నాకు టూ టైమ్స్ డెమో తీసుకున్నాను. మళ్ళీ కావాలన్నా మేడం పంపిస్తా అంటున్నారు, కానీ నాకు ఇంకేం డౌట్స్ రాలేదు. వచ్చినప్పటికీ కాల్ చేద్దాంలే అనేసి ఆగాను అనమాట.
అర్చన గారు, మీకు హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ నుంచి టెక్నికల్ సపోర్ట్ ఎలా ఉంది?
బాగుందండి.
ఎప్పుడైనా చిన్న ప్రాబ్లం వస్తే కూడా మీకు కావాలంటే వీడియో కాల్లో కూడా సపోర్ట్ చేస్తారు.
ఆ, ఓకే అండి.
ఒకవేళ వీడియో కాల్లో కూడా టెక్నీషియన్ దొరకలేదు, అప్పుడు ఏం చేస్తారు?
యూట్యూబ్లో ఛానల్ ఓపెన్ చేసి చూస్తాము, ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఎలా చేసుకోవాలి అని యూట్యూబ్లో ఓపెన్ చేసి చూసుకుంటాం.
ఓకే, దాంతోపాటు మన హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ వాళ్ళు సూరత్లో హెల్ప్ లైన్ సెంటర్ పెట్టారు. ఆ నెంబర్ ఏంటంటే seven two four double zero four double zero two three. ఈ నెంబర్కి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ పిఎం వరకు మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కాల్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ లో రిజాల్వ్ చేస్తారు. మీరు ఏ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు ఈ మిషన్ ఆపరేషన్ లో?
ఇంగ్లీష్ అండి.
ఇంగ్లీషే. తెలుగు అనే ఒక భాష కూడా ఇందులో ఇన్కార్పొరేట్ చేశారని తెలుసా మీకు?
ఆ, తెలుసు తెలుసు, బట్ ఇంగ్లీష్ అయితే కొంచెం ఫ్రీగా ఆపరేట్ చేసుకుంటామని ఇంగ్లీష్లోనే చేస్తున్నాను అనమాట.
తెలుసా? ఓకే, కొంచెం అప్పుడప్పుడు తెలుగు కూడా వాడుతూ ఉండండి.
ఓకే, వాడతాం.
అర్చన గారు, మీరు ఈ స్టిచ్చింగ్ పర్పస్ కి ఏ రా మెటీరియల్ వాడుతున్నారు? అంటే థ్రెడ్స్ అవి ఏం వాడుతున్నారు?
రాయల్ కంపెనీ హెచ్ఎస్డబ్ల్యూ వాడుతున్నానండి.
హెచ్ఎస్డబ్ల్యూ విస్కో థ్రెడ్స్ వాడుతున్నారా?
ఆ, వాడుతున్నానండి.
సో మీరు అంతకుముందు వేరే brand థ్రెడ్స్ వాడుంటారు కదా, వాటికి ఈ విస్కో థ్రెడ్స్ కి ఏమైనా తేడా గమనించారా?
ఆ, అండి, ఇది కట్ అవ్వట్లేదండి. ఎంతసేపు కుట్టినా మనకు కట్ అవ్వట్లేదు. వేరే కంపెనీస్ ఏమో కట్ అవుతాయి థ్రెడ్స్, ఇదేమో కట్ అవ్వట్లేదు, నీట్గా వస్తుంది ఫినిషింగ్.
ఎస్, చాలా సూపర్ ఫైనెస్ట్ క్వాలిటీ వర్క్ ఉంటుందండి విస్కో థ్రెడ్స్ తోటి, హెచ్ఎస్డబ్ల్యూ వారి థ్రెడ్స్ తోటి. అండ్ దానికి సంబంధించి గుడ్ న్యూస్ కూడా చెప్పాలి మీకు నేను.
చెప్పండి.
రీసెంట్ గా మన హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ కంపెనీ వాళ్ళు ఈ విస్కో థ్రెడ్స్ బ్రోచర్ కూడా రిలీజ్ చేశారండి.
ఓకే ఓకే.
చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో?
ఓకే
సో సపోజ్ ఇప్పుడు మీకు ఈ కలర్ కావాలి, వన్ త్రీ వన్ సిక్స్ code ఉంటుంది ఇక్కడ.
ఓకే
ఈ కోడ్ నోట్ చేసుకొని మీరు మీ local dealer R V sewing enterprises owner Sirisha గారికి మీరు మెసేజ్ పెట్టేసినా ఆవిడ మీకు ఇమ్మీడియట్ గా డెలివరీ ఇస్తారు.
okay okay
లేదు సూరత్ హెడ్ ఆఫీస్కి కూడా మీరు ఆర్డర్ పెట్టినా కూడా మీకు డెలివరీ ఇస్తారు అనమాట.
okay
అర్చన గారు, మీ కింద ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు?
Around two fifty three hundred members ఉన్నారండి.
ఇప్పుడు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ కొన్నారు కదా, వాళ్ళ నెంబరు ఎక్కువ ఇంక్రీజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఓకే,
మీరు ఏమనుకుంటున్నారు?
అవుతుందండి. ఆల్రెడీ మనం చిన్న మిషన్ యూజ్ చేసేదానికి పెద్ద మిషన్ యూజ్ చేసేదానికి కస్టమర్స్ పెరుగుతారు. ఎందుకంటే చిన్న మిషన్స్ లో మనకి జాయింట్స్ ఎక్కువ టైం తీసుకుంటుంది, పెద్ద మిషన్ లో టైం సేవ్ అవుతుందని నేను తీసుకున్నానండి.
ఓకే, ఇప్పుడు మీకు నెలసరి ఆదాయం ఎంత ఉంది? అంటే I mean కొన్ని ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనుకోండి.
ఓకే,
ఇది తీసుకోకముందు ఎంత ఉంది ఆదాయం?
అంటే అప్పుడు డైలీ వన్ బ్లౌజ్ వేసేదాన్ని, ఇప్పుడు సింపుల్ డిజైన్ అయితే డైలీ టూ బ్లౌజెస్ వేయొచ్చు అనుకుంటున్నాను దీనిపైన.
అర్చన గారు, మీకు ఆన్లైన్లో కూడా కస్టమర్స్ ఉన్నారా?
అరౌండ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉంటారండి.
మీరు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకున్నందుకు ఏమి అసంతృప్తిగా లేరు కదా?
అదేదో నేను ఇంకొక వన్ ఇయర్ బ్యాక్ తీసుకుంటే బాగుండేదేమో అని కూడా అనిపించింది.
తర్వాత మీరు మా H S W embroidery YouTube channel subscribe చేశారా?
చేసామండి,
చేశారా? రెగ్యులర్గా వచ్చే అప్డేట్స్ అన్ని చూస్తున్నారా?
చూస్తూ ఉంటాం.
తర్వాత మన హెచ్ఎస్డబ్ల్యూ brand ప్రమోటర్ ఎవరో మీకు ఐడియా ఉందా? రీసెంట్ గా మన హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తో ఒక పెద్ద నటి యాక్ట్ చేశారు,
రమ్యకృష్ణ గారు.
ఆ రమ్యకృష్ణ గారు. సో రమ్యకృష్ణ గారు మన brand ప్రమోటర్. అర్చన గారు, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని కొత్తగా ఎంబ్రాయిడరీ రంగంలోకి వచ్చే మహిళలకి మీరేం చెప్పదలుచుకున్నారు?
మిషన్ అయితే బాగుందండి, తీసుకోవచ్చు. బట్ చిన్న సైజ్కి వెళ్లకుండా ఒకసారి పెద్ద సైజ్ తీసుకుంటే బాగుంటుంది. చిన్న సైజ్ అయితే మనం ఎక్కువ సార్లు ఫ్రేమ్ మార్చుకోవాల్సి వస్తుంది. పెద్ద frame twenty by forty eight, twenty by thirty two అయితే కన్వీనియంట్ గా ఉంటుందండి బ్లౌజెస్ వేయడానికి.
తర్వాత ఈ మగ్గం వర్క్ చేసే లేడీస్కి ఏమన్నా చెప్తారా?
మగ్గం వర్క్కి ఇలా పూసలు ఆ కుందన్స్ అలా వస్తాయి, కొంచెం లేడీస్ కి కన్వీనియంట్ ఉండట్లేదు. అందుకని అందరూ థ్రెడ్ వర్క్ వెళ్తున్నారు అనమాట. అందుకని కొంచెం ఇప్పుడు కంప్యూటర్ ఎంబ్రాయిడరీది కొంచెం నడుస్తుంది మార్కెట్.
అర్చన గారు, మీరు ఈ మధ్యకాలంలో చేసిన the best design ఏమైనా ఉంటే మాకు చూపిస్తారా?
ఈ డిజైన్ ఈ డిజైన్ అండి ప్రజెంట్ చేశాను.
అబ్బబ్బబ్బబ్బ, ఎంత బాగా చేశారండి.
ఇది
ఓకే, ఎంతసేపు చేశారు ఈ బ్లౌజ్ని?
నిన్న నైట్ స్టార్ట్ చేశానండి. ఇది
ఓకే, చాలా బాగా చేశారు. ఇది మన విస్కో థ్రెడ్స్ ఏనా?
విస్కోస్ అండి.
చెప్పండి దీని గురించి ఏమైనా మా ప్రేక్షకులకి.
ఇది చాలా హెవీ డిజైన్ అండి. ఇది ఫినిషింగ్ చూడండి చాలా బాగుంది. ఇది
నిజంగా హెచ్ఎస్డబ్ల్యూతో వర్క్ చాలా క్రియేటివ్, చాలా సూపర్ అండి, అన్బిలీవబుల్ వర్క్ నిజంగా.
మేము ఆన్లైన్ లో కూడా సప్లై చేస్తాను అనమాట.
మీరు ఈ ఆన్లైన్లో ఎక్కడ పెడతారు ఈ డిజైన్స్ అనేది? ఇన్స్టా ఐడియా ఉందా?
ఇన్స్టా ఐడి ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట.
అర్చన గారు, మీలాంటి young and dynamic women enterpreneur కలిసినందుకు, మీతో మాట్లాడినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి.
Thank you అండి.
సో మీ బిజినెస్ కూడా ఒక మంచి ఉద్దేశంతో మీరు ఈ మిషన్ తీసుకున్నారు, ఒక మంచి సంకల్పంతో ముందుకెళ్తున్నారు కాబట్టి మీరు అనుకున్నవన్నీ సాధించాలని, లైఫ్ లో ఇంకా చాలా పై స్థాయికి మీరు రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా తరపు నుంచి, మా HSW ఎంబ్రాయిడరీ సంస్థ తరపు నుంచి మీకు ఒక చిన్న గిఫ్ట్ అండి. Kindly accept.
Thank you అండి. Thank you అండి.
సో నాకు ఇమ్మీడియట్ గా మీ వారితో మాట్లాడాలని ఉందండి. I want to talk with Murali garu right now. పిలవండి మురళి గారు ఒకసారి.
ఏమండి రండి.
నమస్తే సార్ మురళి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి, thank you. చాలా సంతోషంగా ఉంది హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకున్నారు మీరు.
ఓకే.
మీరు మా HSW ఎంబ్రాయిడరీ మిషన్ గురించి ఒక్క మాటలో చెప్పమంటే ఏం చెప్తారు?
హెచ్ఎస్డబ్ల్యూ బెస్ట్ మిషన్ అండి.
మేము అడగగానే మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చినందుకు, HSW ఎంబ్రాయిడరీ brand గురించి చాలా పాజిటివ్ గా ఉన్నదున్నట్టుగా మాట్లాడి చెప్పినందుకు నా ప్రత్యేకమైన కృతజ్ఞతలండి. I wish you good luck and thank you.
Thank you అండి.
నమస్తే అండి.
నమస్తే.
ఎంబ్రాయిడరీ ప్రపంచంలో సంచలనం H S W embroidery machine and threads.
H S W embroidery machine and threads. పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. మర్చిపోకండి.